హాయ్ ఫ్రెండ్స్, మంచి బిజినెస్. 20 మంది వస్తే చాలు పెర్ డే నెలకి 1,00,000 రూపాయల వరకు మిగులుతుంది. సో అంటే మీరు మంచి చూడండి, ఇది మొత్తం కూడా అన్ని రకాల చెప్పులు, అంటే మినిమం 200 నుంచి స్టార్ట్ అండి. 200 నుంచి 2000 వరకు ఉంది ఇక్కడ. సో ఈ మొత్తం స్టాక్ చూసుకుంటే ఒక 5-6 లక్షల రూపాయలకు ఉంటుంది స్టాక్. ఎందుకంటే భారీగానే పక్కనే, అంటే ఈ షాప్ వెనకాలే ఒక చిన్న గుడౌన్ టైప్ పెట్టుకొని దాంట్లోనే స్టాక్ కూడా పెట్టుకున్నారనమాట. ఇక్కడ కొన్ని డిస్ప్లేలో ఉంచుతున్నారు కదా, సైజ్ అనేది ఇంకా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ లేకపోతే ఆ గుడౌన్ నుంచి తీసుకొని వస్తారు. మనం అడిగిన కలర్లో, అడిగిన డిజైన్లో అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక బ్రాండ్ వస్తుంది అనుకోండి, అది వీకేసీ ప్రైడ్ కావచ్చు, పారగాన్ కావచ్చు, బాటా కావచ్చు, రకరకాలు ఏదైనా సరే మీకు అన్ని కలర్స్, అంటే ఒక డిజైన్ మీకు ఏ మోడల్లో కావాలో ఆ మోడల్లోనే 4-5 వెరైటీస్ అయితే చూపిస్తున్నారు కలర్స్ అయితే. కనుక వాళ్ళకి సెంటిమెంట్గా నచ్చిన కలర్స్ కస్టమర్స్ తీసుకుంటున్నారు. ఓన్లీ ఈవినింగ్ పూటే ఈజీగా ఒక 40 నుంచి 50 మంది వస్తారు. అంటే ప్రాఫిట్ ఎంత ఉంటుందో చూసుకోండి, నెలకి 5 నుంచి 6 లక్షల వరకు ప్రాఫిట్ ఉంటుంది. ఇంకొకటి మెయింటెనెన్స్ కూడా అలానే ఇద్దరు ముగ్గురు స్టాఫ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి మొత్తం కూడా ఎలా ఉందో. దీనికి అడ్వాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మెయిన్ ప్లేస్లో ఉంది, సిటీలో మెయిన్ సెంటర్లో ఉంది కనుక. నెక్స్ట్ మీకు దీంట్లో ఇంటీరియర్ డిజైన్ మొత్తం కూడా చూడండి, మొత్తం వీళ్ళు సీలింగ్ గీలింగ్ మొత్తం వీళ్ళే రెడీ చేసుకున్నారు. సో పెట్టుబడి వీళ్ళు ఒక 10 లక్షలు పెట్టుకొని దిగారు, 3 నెలల్లో పెట్టుబడి తీసేస్తారు, 3 నెలల్లో 10 లక్షలు రిటర్న్ వచ్చేస్తుంది. తర్వాత వచ్చేది మొత్తం కూడా ఆదాయమే, సంవత్సరంలో మిగతా 9 నెలలు వచ్చేది. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. మీరు ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చోవాలి, కూర్చున్నా మనకి 1,00,000 నుంచి ఒక 5 లక్షల వరకు ప్రాఫిట్ రావాలి అంటే ఎంచుకునే సిటీని బట్టి 5 లక్షలు అంటే మనకు స్టాక్ 20-30 లక్షలకు ఉండాలన్నమాట. అదే 2-3 లక్షలు మీరు ఆదాయం ఎర్న్ చేయాలంటే స్టాక్ 5-6 లక్షలు 7 లక్షలకైనా ఉండాలి. అయిపోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ స్టాక్ తెప్పిస్తూ ఉండాలి. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తీసుకోవాలి? మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకుంటే మనకి ప్రాఫిట్ లేదు, డీలర్స్ పెద్ద మొత్తంలో సప్లై ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, అటువంటి వాళ్ళ దగ్గరైనా తీసుకోవాలి. మీకు ఇందర్లో ఢిల్లీ మీరు 6 లక్షల నుంచి 10 లక్షలు లేకపోతే ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టి తెస్తున్నారు స్టాక్ అంటే ఢిల్లీ ఇందర్లోకి వెళ్ళిపోండి. ఇందర్లోకి మీకు లోకల్ ట్రైన్ స్టేషన్ అంటే మీకు న్యూఢిల్లీలో NDLS న్యూఢిల్లీలో దిగిపోయారంటే అక్కడ నుంచి లోకల్ ట్రైన్స్ ఉంటాయన్నమాట. ఆ లోకల్ ట్రైన్ ఎక్కి ఇందర్లోక్లో మీరు దిగొచ్చు. సో అక్కడ దిగి అది మొత్తం కూడా మ్యానుఫ్యాక్చరర్సే అనమాట. ఇందర్లోక్ అనేది చాలా ఫేమస్. మీరు యూట్యూబ్లో కూడా ఇందర్లోక్ ఫుట్వేర్ బిజినెస్ అని మీరు కొట్టండి, చాలా మొత్తం మ్యానుఫ్యాక్చరర్సే, కొన్ని కిలోమీటర్ల వరకు మ్యానుఫ్యాక్చరర్సే. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకొని అక్కడే ఉండి పార్సల్ అంటే మీరు లగేజ్ బోగిల్లో ట్రైన్లో వేసుకొని వచ్చేయచ్చు. లేకపోతే మీకు ABT, నవత, విఆర్ఎల్ ఇటువంటి ట్రాన్స్పోర్ట్ ఉంటాయి, దాంట్లో కూడా వేసుకొని రావచ్చు, మీ ఇష్టం అది. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది. అక్కడే ఉండి మొత్తం ప్యాకింగ్ అయ్యేదాకా అక్కడే ఉండి మీరు తీసుకొని రావడం మంచిదన్నమాట. ఓకేనా? సో ట్రాన్స్పోర్ట్లో ఎక్కించిన తర్వాత ఎల్ఆర్ తీసుకొని మీరు వచ్చేయచ్చు. ఎందుకు చెప్తున్నానంటే చెప్పుల బిజినెస్లో 50% నుంచి 100%, కొన్ని రకాల చెప్పుల మీద 200% కూడా ఉంటుంది. అసలు మీకు ప్రతి బాక్స్ మీద 1000 రూపాయలు, 1200, 1100 అలా ఉంటుంది ఎంఆర్పి. వీళ్ళేమో ఇచ్చేదేమో అంటే మనకి 600, 700, 800 చెప్పి బేరం ఆడి ఇస్తారనమాట. అది వీళ్ళకి పడేదంతా 250 నుంచి 350 వరకు పడుతుంది, అంతకు మించి ఉండదన్నమాట. కాకపోతే మనకి ఆ రేట్ ఇస్తారు. ఇంకా మీకు నార్మల్గా 250, 300 ఇటువంటి ఎంఆర్పి ఉండేది వచ్చి వీళ్ళకి పడేది 140, 130 అలా పడుతుంది అనమాట. సో తక్కువలో తక్కువ లక్ష నుంచి ఒక 5 లక్షల వరకు ప్రాఫిట్ అనేది ఎర్న్ చేయొచ్చు. మీరు ఎంచుకునే లొకేషన్ని బట్టి ఇది ఉంటుంది.